Hello everyone, welcome to B one News. అయోధ్యకు వెళ్లే విమానంలో చోటు చేసుకున్న ఘటన సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయోధ్యకు వెళ్లే విమానంలోకి ప్రవేశించిన ఓ వృద్ధురాలు ఆ విమానంలో ఉన్న మహిళా పైలట్కు నమస్కరించింది. పైలట్ను ఆ మహిళ లక్ష్మీదేవిగా అభివర్ణించింది. ఆ మహిళను ఆప్యాయంగా కౌగిలించుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఈ వీడియోను టీనా గోస్వామి అప్లోడ్ చేశారు. వృద్ధ మహిళ పైలట్కు నమస్కరించడంతో వీడియో ప్రారంభమవుతుంది. భారతీయ సంస్కృతిలో కుమార్తెలను ఎలా గౌరవిస్తారో ఈ వీడియో చూపుతుందని ఓ నెటిజన్ వ్యాఖ్యానించారు. మహిళలను శక్తి స్వరూపిణి లక్ష్మితో పోల్చారని ఆ నెటిజన్ కామెంట్ చేశాడు. భారతీయ వారసత్వం, సంప్రదాయాలను ఈ వీడియో చూపుతుందని మరొకరు కామెంట్ పెట్టారు. రెండు రోజుల క్రితం ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేశారు. ఇక ఈ వీడియోను మూడు మిలియన్లకు పైగా నెటిజన్స్ వీక్షించారు. ఈ వీడియోను పలువురు షేర్ చేశారు. మరికొందరు ఈ వీడియోను లైక్ చేశారు. ఈ వీడియో హృదయానికి హత్తుకునే విధంగా ఉందని నెటిజన్ ఒకరు కామెంట్ పెట్టారు.